అందరికీ నమస్కారం. ఈరోజు Engineering Staff College of India, ASCI అంటారు. ఇది ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ సంస్థ. తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆజమాయిషిలో నడిచే ఒక పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్. దీంతో మన జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఎంఓయూ చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్కిల్ యూనివర్సిటీ ట్రైనింగ్ కోర్సెస్ కూడా ఇక్కడే చేయబోతున్నారు. ఇక్కడి డైరెక్టర్ శ్రీ రామేశ్వరరావు గారు, పాలమూరు వాసి, వారి సహకారంతో ఈరోజు మనము మన జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాల మరియు యాస్కీ రెండు కూడా ఎంఓయూ చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా training courses Jayaprakash Narayan college of engineering లో ఈ యాస్కీ, Engineering Staff College of India తరఫున చేయబోతున్నాం. దీనికి సహకరించిన డాక్టర్ రామేశ్వరరావు గారు, డైరెక్టర్ ఆఫ్ యాస్కీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో పాలమూరులోని జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా జేఎన్టీయూ సిలబస్ తో పాటు అటానమస్ లో భాగంగా వివిధ ప్రత్యేకమైన కొత్త కోర్సులను వారికి శిక్షణ ఇచ్చి, రాబోయే రోజుల్లో వారికి అందరికి కూడా జాబ్స్ వచ్చే విధంగా ట్రైనింగ్స్ ఇవ్వబోతున్నాం. దీనికి సహకరించిన యాస్కీ యాజమాన్యానికి, డాక్టర్ రామేశ్వరరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ధన్యవాదాలు.